Global star Ram Charan హీరోగా Shankar దర్శకత్వంలో తెరకెక్కుతున్న pan India movie Game Changer. ఈ మూవీ షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. భారీ బడ్జెట్తో dilraju ఈ సినిమాను నిర్మిస్తారు. త్రిబుల్ ఆర్ తర్వాత ramcharan సోలోగా చేస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో ఎక్స్పెక్టేషన్స్ హై ఎండ్లో ఉన్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమాలో రామ్ చరణ్కి జోడీగా బాలీవుడ్ బ్యూటీ Kiara advani నటిస్తుంది. అలాగే అంజలి కీలక పాత్రలో కనిపిస్తుంది. ఎస్జే సూర్య ప్రతినాయకుడిగా కనిపించబోతున్నారు. పొలిటికల్ థ్రిల్లర్ జోనర్లో ఈ మూవీ తెరకెక్కుతుంది. కార్తిక్ సుబ్బరాజు ఈ చిత్రానికి కథ అందించడం విశేషం. Game changer సినిమాను ఈ ఏడాది ఆఖర్లో రిలీజ్ చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఖచ్చితంగా ramcharan కెరియర్లో Game Changer బెస్ట్ మూవీ అవుతుందని చిత్ర యూనిట్ భావిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి young hero Naveen Chandra interesting update ఇచ్చారు. Game changer మూవీలో తాను కూడా నటిస్తున్నట్లు చెప్పారు. అలాగే తన పాత్ర మూవీలో చాలా కీలకంగా ఉంటుందని ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. ఆరంభంలోనే పాజిటివ్గా ఉండే క్యారెక్టర్ తర్వాత వైల్డ్ విలన్గా రివీల్ అవుతుందని తెలిపారు. ఈ సీక్వెన్స్లో వచ్చే ట్విస్ట్ సినిమాలో హైలైట్గా ఉండబోతుందని చెప్పారు. దీంతో ఇప్పుడు గేమ్ చేంజర్లో ఎస్జే సూర్యతో పాటుగా నవీన్ చంద్ర కూడా ఒక విలన్గా ఉండబోతున్నారని అర్థమవుతుంది. నవీన్ చంద్ర ప్రస్తుతం సౌత్లో లీడ్ యాక్టర్గా కొనసాగుతున్నారు. అలాగే ఈ సినిమాలో శ్రీకాంత్ కూడా ఒక కీలకమైన పాత్రలో కనిపించబోతున్నారు. ఓవైపు హీరోగా చేస్తూనే మరోవైపు ఇతర హీరోల చిత్రాల్లో విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి ప్రాధాన్యత ఉన్న పాత్రలో నటిస్తున్నాడు. తమిళ్, కన్నడ, మలయాళీ భాషల్లో కూడా నవీన్ చంద్ర మూవీస్ చేస్తూ ఉండడం విశేషం. Recent Amazon Prime Inspector Rishi అనే వెబ్ సిరీస్లో నటించాడు. ప్రస్తుతం ప్రైమ్ వీడియోస్లో ట్రెండింగ్ ఉంది. గేమ్ చేంజర్లో నవీన్ చంద్ర నటిస్తున్నాడనే న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. Game changer షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రత్యేక సెట్లో జరుగుతుంది. ఈ సినిమాలోని కొన్ని ముఖ్యమైన సన్నివేశాలను మూవీ టీం చిత్రీకరిస్తుంది. ఈ క్రమంలోనే సినిమాలో ఓ ప్రధాన సన్నివేశాన్ని చిత్రీకరిస్తుండగా దాన్ని వీడియోలో తీసి నెట్టింట లీక్ చేశారు. ఈ వీడియోలో ఒక హెలికాప్టర్ మార్కెట్లో ల్యాండ్ అవుతూ కనిపిస్తుంది. సినిమాలో ramcharan హెలికాప్టర్తో మార్కెట్లో హై ఎలివేషన్స్తో ల్యాండ్ అవుతారట. థియేటర్లో ఈ ఎలివేషన్ సీన్స్ కి గూస్ బంప్స్ గ్యారంటీ అని చెప్తున్నారు. కొందరు షూటింగ్ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. లీక్ అయిన ఈ వీడియోని మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోను ఎవరు లీక్ చేశారనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది.